జై జై భీమ్ బాబా జై జై భీమ్.
టచ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు త్వరలో చేరే అవకాశం. చట్టాన్ని హరీష్రావు కౌశిక్ రెడ్డి చేతిలో తీసుకుంటే ఎలా? T P chief Mahesh Kumar Goud Congress గూటికి సోయం బాపురావు అత్రం సక్రు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ టచ్లో ఉన్నారని ముహూర్తం చూసుకొని త్వరలో చేరే అవకాశం ఉందని టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే అత్రం సక్కు, మాజీ ఎంపీ సోయం బాపురావుకు గాంధీభవన్లో కాంగ్రెస్ గాంధీభవన్లో కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించినటువంటి అనేక మంది రాజకీయ నాయకులు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి క్రియాశీలకంగా పాత్ర పోషించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చాలా మంది కూడా మా టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ ముహూర్తం కోసం చూస్తున్నారు, ముహూర్తాన్ని బట్టి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే వన్ ఇయర్ అవుతున్నటువంటి సందర్భంలో ఏదైతే సంవత్సరం కా సంవత్సరం పరిపాలన విషయంలో ఇప్పటికే అయిపోయింది. ఇక ముహూర్తం కోసం చూసేటువంటి నేపథ్యం ఉంది. మరి వీళ్ళకు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నేత ఏ విధంగా అడ్డుకుంటాడు, లేకపోతే ఏ విధంగా వాళ్ళకైనా క్రమశిక్షణ ఉల్లంఘన జరుగుతుందా, లేకపోతే అంటే వాళ్ళకైనా ఆదేశాలు జారీ చేస్తారా, ఏ విధంగా ఇస్తారన్న నేపథ్యం ఉంది. ఇప్పటికైతే మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అయితే అనేక మంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందని ఆయన పదే పదే చెప్తున్నటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం. ఒకవేళ బీఆర్ఎస్ గతంలో ఏ విధంగా అయితే కొనుగోలు చేసిందో ఇలా కాంగ్రెస్ కూడా అదే కొనుగోలు చేసి ఎవరికి లబ్ధ లాభం చేస్తుంది, ఏ విధంగా లాభం చేస్తుంది. ఒక పక్కన పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు కూడా అయిపోయినాయి. స్థానిక ఎన్నికల కోసం ఆ నాయకులు వస్తే ఎలాంటి లాభం జరుగుతుందో నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇవి జైభీం దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తల సారాంశం. ఇంకో ప్రధానంగా కూడా పేదరికాన్ని నిలబెట్టుకోండి, మీ పిల్లలిద్దరిని మార్చుడే, సబు బహుళ మాపై ఉసగొల్పుతారా కేసీఆర్. డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు, డీజిల్ వాహనాన్ని ఓఆర్ఆర్ బయటకు హైదరాబాద్ కాలుష్య రహిత నగరం నగరంగా మార్చుదాం. బియ్యం రీసైక్లింగ్ మాఫియాను కుకుటివేలతో పిగిలిద్దాం. రవాణా శాఖ నూతనలోగా ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్న నేపథ్యం ఉంది. ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్ను ఆవిష్కరిస్తున్న C M Revanth, deputy C M Bhatti, మంత్రి పొంగులేటి, పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. వారిని నియంత్రించిన బాధ్యత మీకు మాకు లేదు. అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించండి, సూచనలు ఇవ్వండి. పాలకపక్షం ప్రతిపక్షం అంటే శత్రువుల పరిస్థితి తెచ్చారు. ఇప్పటికైనా మీలో పరివర్తన రావాలి. ప్రభుత్వ వేడుకలు ఆహ్వానిస్తున్న హాజరవ్వండి. సర్కార్ అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కాదు, నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు. ప్రజా తీర్పుకు నిజం ప్రభు ప్రభు ప్రభుత్వ తలవంచక తప్పలేదు. గత ప్రభుత్వంలో ప్రగతి భవన్ ఫామ్ హౌజ్లకే ప్రాధాన్యం. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎంపికలో ఫస్ట్ ప్రయారిటీ పేదలకే. ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై ఉద్యోగాలు ఇచ్చాం. ఒక్క తల తగ్గిన క్షమాపణ చెప్పేది సిద్ధం. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఘాటుగా స్పందించిన నేపథ్యం ఉంటుంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన డబ్బులు డైరెక్ట్ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు మాత్రం డబ్బులు వెళ్ళే నేపథ్యం ఉంది. ఆ యాప్లో ఏదైతే మొబైల్ యాప్ ఆవిష్కరించాలో ఆ మొబైల్ యాప్ ద్వారా కూడా వాళ్ళు ఫిర్యాదు చేసుకోవచ్చు. ఆ మొబైల్ ద్వారా యాప్ ద్వారా కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఏ విధంగా వాళ్ళ ఇల్లుకు సంబంధించినటువంటి అంశాల విషయంలో కూడా ప్రతి కూడా స్పష్టంగా చెప్పిన నేపథ్యం కూడా మనం చూస్తున్న దానికి సంబంధించిన ప్రధాన వార్త. మాకు పరిపాలన పరంగా దక్కిందే ఆరు నెలలు సమయం అంతా అంతకుముందు ఎన్నికల కోడ్తో సచివాలయంలో అడుగుపెట్టే పరిస్థితి లేదు. అన్నింటిని ఒక్కొక్కటిగా సర్దుకుంటూ ముందుకు పోతున్నాం. ఆశలో అల్లుడు అత్తగారింటికి పోలేని పరిస్థితి ఎలా ఉంటుందో ఎన్నికల కోడును కోడు సమయంలో మో మాది అదే పరిస్థితి. పెద్ద మనిషిగా సలహాలు సూచనలు ఇవ్వాల్సిన కేసీఆర్ ప్రతిపక్ష ప్రతిపక్షంకు ఖాళీగా పెట్టడం మేము తెలంగాణకు మంచిది. మీరు వచ్చి పాలక పక్షాన్ని ఇరుక్కున పెట్టండి, మాకు భేషజాలు లేవు. వయసుల అనుభవంలో మీరు పెద్దవారు, మా పెద్దరికం నిలబెట్టుకోండి. ఇప్పటికైనా మీ పరివర్తనలో మార్పు రావాలి. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు సహకరించాలి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం సచివాలయంలో ఇందిరమ్మ ఇంట్లో మొబైల్ యాప్ను సీఎం ఆవిష్కరించి మాట్లాడు. మీ పిల్లలందరినీ మీ పిల్లలిద్దరిని రామాయణంలో మార్చుడు, మా సుహాన్ బాబులు మా ప్రభుత్వంపై ఉసిగొల్పడం మంచిదని ఆలోచించడం. వారు అల్లరి చిల్లరి చేస్తే పెద్ద మనిషిగా మీరు వారికి సర్ది చెప్పాలి కదా. ఏ సూచన చేయకుండా ప్రతిదాన్ని అడ్డుకుంటామనే విధానంలో ఉండడం మంచిది కాదు. మీ అనుభవాన్ని ప్రజల కోసం ఉపయోగించండి. ఎన్ని రాజకీయాలు ఉన్న రాష్ట్రానికి సంబంధించిన సమస్యపై మనం ఒకటే అనేటువంటి నేపథ్యం కూడా ఆయన చెప్పినటువంటి వాక్యాలైతే మనం చూస్తున్నాం.